ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రిలో కనుక మనం చూసుకున్నట్టయితే సంజయ్ రాయ్ అలాగే సందీప్ ఘోష్ తో పాటుగా మరొక నలుగురు ఇప్పుడు సిబిఐ అదుపులో ఉన్నారు. అయితే సిబిఐ అదుపులో ఉన్నప్పటికీ కూడా ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రిలో జరుగుతున్న దారుణాలకు ఒక ఫుల్ స్టాప్ లేకుండా పోయింది. అంతం కాదు ఇది ఆరంభంలాగా ఒకదాని తర్వాత ఒకటి విషయాలన్నీ బయటకు వస్తూనే ఉన్నాయి. అయితే ఇంత పెద్ద పెద్ద దారుణాలు గవర్నమెంట్ హాస్పిటల్లో జరుగుతున్నప్పటికీ కూడా ప్రభుత్వానికి కనీసం అంటే కనీసం స్పృహ లేకుండా పోయిందా అంటూ చాలా మంది ఎద్దేవా చేస్తున్నారు. మరొక వైపు సందీప్ ఘోష్ చేసిన విషయాలన్నింటినీ కూడా చనిపోయిన బాధితురాలు ఎన్నో సందర్భాలలో ఆమె ఆయనతో పాటుగా పై అధికారులకు కూడా కంప్లైంట్ ఇచ్చినట్టు తెలుస్తుంది. అందుకనే ఆ బాధితురాలికి ఇంత దుస్థితి పట్టిందనేది కూడా అర్థమైంది. అయితే మనందరికీ తెలిసిన విషయం ఏంటి అంటే ఎప్పుడైనా సరే వెస్ట్ బెంగాల్లో కానీ ముఖ్యంగా కోల్కతాలో కానీ ఏదైనా నేరం జరిగితే ఆ నేరం జరిగిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి ప్రభుత్వమే బేరసారాలు నడుపుతుంది అన్న వార్తలు చాలా గట్టిగా వినిపించాయి ఈ అబ్- అభయ కేసు తర్వాత. అయితే ఇక ఇప్పుడు ఇప్పుడు టీఎంసీ ఎమ్మెల్యేలను కూడా సిబిఐ వాళ్ళు లోతుగా దర్యాప్తు చేస్తున్నారు. దానికి సంబంధించిన అంటే ఆ కొంతమంది ఎమ్మెల్యేలకు సంబంధించిన వాళ్ళు కూడా ఈ కేసులో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. మరొక వైపు డాక్టర్లతో భేటీ పెడతానన్న మమతా బెనర్జీ ప్రైవేట్గా ఒక రూమ్లో కూర్చుని మాట్లాడదామంది, కానీ మీడియాకు మా మే మనం మాట్లాడింది తెలియాలని మెడికోల్ అన్నప్పటికీ కూడా ఆవిడ సుముఖత చూపించటం లేదు. అయితే ఇంత దారుణమైన విషయం జరిగిన తర్వాత అటు పోలీసులు, ఇటు హాస్పిటల్ వాళ్ళు, అటు సందీప్ ఘోష్ ఇంతమంది ఇన్ని సాక్ష్యాలని ఆధారాలను తారుమారు చేశారంటే ప్రభుత్వం జోక్యం లేకుండానే ఇవన్నీ జరిగిపోతాయా అంటూ అందరూ కూడా ప్రశ్నిస్తున్నారు. అందుకనే సిబిఐ వాళ్ళు ఇప్పుడు ఆ కోణ నుంచి కూడా దర్యాప్తు మొదలు పెట్టడం చాలా ముమ్మరంగా చేశారు. దీన్ని బట్టి చూసినట్టయితే మరి ప్రభుత్వంలో నడుపుతున్న వాళ్ళు, ప్రభుత్వంలో ఉన్న కీలకమైన ఆ, ముఖ్యులు, పెద్ద తలకాయలు కూడా శిక్ష అనుభవించడానికి సిద్ధంగా ఉండాల్సిందే మరి.